దుబ్బాక నియోజకవర్గంలో మాజీ మంత్రి ముత్యంరెడ్డి హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప గత 10 సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదని, చేగుంట మండల కేంద్రానికి డిగ్రీ కాలేజీ తీసుకువస్తానని, లేకపోతే తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. Medak జిల్లా చేగుంట మండలంలోని వివిధ గ్రామాల్లో సుమారు 5 కోట్ల 10 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసే వివిధ అభివృద్ధి పనులకు దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చేగుంట మండలంలోని వివిధ గ్రామాలకు 2 కోట్ల రూపాయల స్పెషల్ ఫండ్ డెవలప్మెంట్ నిధులు తేవడం జరిగిందని, NREGS ద్వారా 3 కోట్ల 10 లక్షల రూపాయల నిధులు తీసుకువచ్చి గ్రామాల అభివృద్ధి కేటాయించడం జరిగిందని అన్నారు.
ఆడేం చేసారు ప్రోగ్రామ్? కన్నారం.
ఎండాకాలం కదా,
బస్.
వస్తున్నా ఇప్పుడు?
వస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రైట్,
ఒక 10 నిమిషాలు ఆపుతాం.
10 నిమిషాలు అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో.
రే రాజా నేడు చూడే.
పని
గుడి కాడికి
ఫార్వర్డ్ అన్ని ఫార్వర్డ్ చేస్తుంది సార్.
ఒకటి శ్రీకాంత్ అన్న ఫోటో దించేస్తా.
దాదాపు 12 గ్రామాలలో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 2 crores 2 కోట్ల రూపాయలు, అదేవిధంగా NRGS నుంచి 3 కోట్ల 10 లక్షల రూపాయల CC roads sanction రావడం జరిగింది. ఎస్డిఎఫ్లో ముఖ్యంగా 2014 ముందు ముత్యంరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శంకుస్థాపన చేసి గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో అవి పనులు కాక మరి 2018లో ఏ విధంగా ఉందో ఈ రోజు కూడా అదే ఉన్నాయి. కాబట్టి ప్రజలకు ఆ ఫలాలు అందాలని చెప్పి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఏ గ్రామాలలో శంకుస్థాపనలు ఉన్నాయో 2014కి ముందు అవన్నిటి కూడా నిధులు పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా వివిధ గ్రామాలల్లో సీసీ రోడ్లు కూడా దాదాపు 3 కోట్ల 10 లక్షలు కేవలం చేగుంట మండలంలోనే. అదే కాకుండా మరి మహిళలకు ప్రతి ఫ్రైడే రోజు చేగుంట అంగడిలో చాలా గ్రామాలలో నేను పాదయాత్ర చేసినప్పుడు అడగడం జరిగింది, మహిళలు టాయిలెట్స్ లేక చాలా ఇబ్బంది అవుతూ ఉంది అని దానికి కూడా మరి ఒక 10 లక్షల రూపాయలు చేగుంట టౌన్లో కూడా టాయిలెట్స్ ఏర్పాటు జరిగింది. అదే కాదు, ఖచ్చితంగా చేగుంట మండలంలో చేగుంట హెడ్ క్వార్టర్స్లో డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చే బాధ్యత నాది. ఒకవేళ నేను డిగ్రీ కాలేజ్ తీసుకురాకపోతే మళ్ళీ ఎప్పుడు కూడా ఎన్నికలలో పోటీ చేయను అని.